ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనూ భారీ వర్షాలు కురుస్తున్నాయి. వాగులు పొంగడంతో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. భారీ రెయిన్ అలర్టుతో అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ పరిస్థితులను పర్యవేక్షిస్తున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా వర్షాలు దంచికొడుతున్నాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వానలతో జనజీవనం స్తంభించింది. ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెన మండలం నంబాల గ్రామ పరిధిలోని వంతెనపై వరద ఉధృతంగా ప్రవహిస్తోంది. వరద ప్రమాదకర స్థాయిలో ఉండటంతో ఎక్కడికక్కడ రాకపోకలు నిలిచిపోయాయి. చింతమానేపల్లి దిందా గ్రామం జల దిగ్బంధంలో చిక్కుకుంది. భారీ వర్షాలకు జనం అవస్థలు పడుతున్నారు. అవసరం అయితే తప్ప బయటకు రావద్దని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు అధికారులు. మంచిర్యాల, నిర్మల్ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని రాళ్లవాగు ఉప్పొంగి ప్రవహిస్తోంది. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని రామ్నగర్ కాలనీలోకి భారీగా వరద నీరు చేరింది. కాలనీలు చెరువులను తలపిస్తున్నాయి. ఆసిఫాబాద్ జిల్లా బూరుగూడ గ్రామంలోని స్కూల్స్లోకి వరద నీరు చేరింది. పెంచికల్పేట మండలంలో భారీ వర్షాల కారణంగా ప్రజలు జాగ్రత్తగా ఉండాలని డప్పు చాటింపు వేయించారు.
వర్షాలు బాగున్నాయి, వానలు బాగున్నాయి, ఒర్రెలు వంకలు వస్తున్నాయి. ఒర్రెలు వంకలు వర్షాలు బాగున్నాయి. అల్పపీడనం వేసింది, బాగా దూరంలో తుఫాన్ అది. బయటికి వెళ్ళదు, ఒర్రెలు వంకలు దాటదు, బయటికి వెళ్ళదు, జాగ్రత్త ఉండాలయ్యో.
ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండలంలో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. భారీ వర్షాలతో వంకతుమ్మ, నర్సాపూర్, లక్షెట్టిపేట్, షాంపూర్ మధ్యన వాగులు పొంగి పొర్లుతున్నాయి. రోడ్లపై వరద ఉధృతంగా ప్రవహిస్తుండటంతో రాకపోకలు నిలిచిపోయాయి. మంచిర్యాల జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలతో అధికార యంత్రాంగం అలర్ట్ అయింది. జిల్లాలో పర్యటిస్తున్నారు కలెక్టర్ కుమార్ దీపక్. ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ వరద ప్రభావిత ప్రాంతాల్లోని ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. వర్షాలతో జాగ్రత్తగా ఉండాలని ప్రజలకు సూచించారు జిల్లా కలెక్టర్.
85 సెంటీమీటర్ వర్షం ఒకే రోజులో, అంటే 3-4 అవర్స్లో చాలా ఎక్కువ వర్షం ఉన్నాయి కాబట్టి పబ్లిక్ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అవసరమైతే మాత్రమే ఇంటి నుంచి బయటకి రావాల్సింది. ఇంకా ఒకటి, కొన్ని ప్లేస్లో మనం అలర్ట్ ఇస్తున్నాము. ఎందుకు అక్కడ రోడ్డు మీద వాటర్ పోతున్నాయి కాబట్టి ఆ ఏరియాలో వెళ్ళడానికి లేవు, వాష్ అవేకి ఛాన్స్ ఉంటాయి. మా వాళ్ళు ఉన్నారు, కానీ ఖచ్చితంగా అందరూ కోఆపరేట్ చేయాల్సింది. ఎక్కడ ఎక్కువ వాటర్ ఉన్నాయి ఆ ఏరియాలో వెళ్ళడానికి లేవు. ఇప్పుడు ఫిషింగ్ అన్నీ చేయడానికి కూడా ఇప్పుడు లేవు. సో కాబట్టి దానికి సంబంధించిన మనం అలర్ట్ ఇస్తున్నాము. అన్ని చోటాలో బ్యారికేడింగ్ చేసేసి రెగ్యులర్గా చెప్తున్నాము. సో మనకి మాతోటి మా అడ్మినిస్ట్రేషన్ తోటి పబ్లిక్ కూడా కోఆపరేట్ చేయాల్సింది, so that will be able to sort out the all the issues.
జిల్లాలో నదులు ఉగ్రరూపంతో ప్రవహిస్తున్నాయి. మారుమూల ప్రాంతమైన వందల గూడాలకు రాకపోకలు నిలిచిపోయాయి. మరోవైపు జిల్లాలోని ప్రాజెక్టులకు నీటి మట్టం పెరుగుతోంది. క్రమంగా వరద పెరుగుతుండటంతో అధికారులు అప్రమత్తమయ్యారు.